శ్రీ మూలస్థానేశ్వర స్వామి వారి దేవస్థానం తరపున భక్తులందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత పదిహేను సంవత్సరాలుగా శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమల్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడాను శ్రీ వారి ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమల్ని భక్తులందరికీ కూడాను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా రేపొద్దున వినాయక చవితి సందర్భంగా శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో మార్నింగ్ ఎనిమిది గంటలకి, పొద్దున పూట ఉదయం ఎనిమిది గంటలకి శ్రీ వినాయక స్వామి వారికి అభిషేకము మరియు ప్రత్యేక పూజలు నిర్వహించబడును. అదేవిధంగా మరియు సాయంత్రం ఈ పేట ఉత్సవం నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క దివ్య కృపా కటాక్షాలకి పొందవలసిందిగా కోరుచున్నాము.
నమః. శ్రీ భువనేశ్వరి అంబికా సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానము, మూలాపేట, nellore. ఈరోజు ఈ వినాయక చవితిని పురస్కరించుకొని మన దేవస్థానంలో ఆల్తూరు గిరీష్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పదిహేనవ సంవత్సరముగా స్వామివారి అంటే వినాయక స్వామివారి ప్రతిమల్ని, మట్టి ప్రతిమల్ని ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దీనిని స్వీకరించడానికి దీనిని స్వీకరించడానికి అత్యధికంగా భక్తులు వచ్చి ఆ విగ్రహాలని తీసుకువెళ్ళి రేపు వినాయక చవితి రోజు పూజించుకుంటారు. అదే విధముగా ఇక్కడ చూశారంటే మనకి రాష్ట్రంలోనే అతిపెద్ద వినా ధాన్య గణపతి మన మూలాపేట శివాలయంలో నందు ప్రతిష్ఠింపబడింది. ఇది సుమారు కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ ధాన్య గణపతిని ఇక్కడ ఆ పెట్టడం జరిగింది. ఈ ధాన్య గణపతి విశేషం ఏంటంటే ఒకానొకప్పుడు ఇక్కడ పొలాలు తగలబడిపోతుంటే స్వామివారి స్వయంభువు కాబట్టి దానికి ఎదురుగా ఇక్కడ ధాన్య గణపతిని అత్యంత పెద్ద విగ్రహముగా ప్రతిష్ఠించబడ్డారు. ఈ గణపతికి కూడా రేపు అత్యంత వైభవంగా పూజలు జరుగుబడుతుంది. అదేవిధంగా చూసారంటే రేపు మన దేవస్థానంలో ఆపత్ సహాయ గణపతికి ఉదయం ఎనిమిది గంటలకు అత్యంత వైభవంగా అభిషేకములు, తదనంతరం సాయంత్రం ఏడు గంటలకు విఘ్నేశ్వర స్వామి వారి పేటోత్సవం అత్యంత వైభవంగా జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపాకటాక్షాలు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ప్రార్థన.